హాయ్ ఫ్రెండ్స్, ఎక్కడికి రెడీ అవుతున్నాను అనుకుంటున్నారా? మీ అందరికీ తెలుసు కదా, నేను రీసెంట్గా మిస్ యూనివర్స్ కాంపిటీషన్కి వెళ్ళి త్రీ టైటిల్స్తో విన్ అయ్యి వచ్చాను. సో మీ అందరికీ తెలుసు మొబెర్ర ఫౌండేషన్ గురించి. మొబ్బెర్ర ఫౌండేషన్ వాళ్ళు ఒక ఈవెంట్ ఆర్గనైజ్ చేస్తున్నారు ఈరోజు. ఆ ఈవెంట్లో నాకు ఫెలిసిటేషన్ చేయడానికి నన్ను ఇన్వైట్ చేశారు. సో I'm getting ready అక్కడికి వెళ్ళటానికి. నాతో పాటు కొంతమంది గెస్ట్లు వస్తున్నారు. అక్కడంతా కోలాహలంగా హడావిడిగా ఉంటుంది ఆ ఈవెంట్ అంతా కూడా. సో అక్కడ వీడియో కూడా కొంచెం ఎంత పాసిబుల్ అయితే అంత వీడియో తీసి మీ అందరికీ చూపించడానికి ట్రై చేస్తాను. నా ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ మాత్రం. See you there friends, bye. నాతో పాటు ఎవరు వస్తున్నారు అనుకున్నారా? చెప్పమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మమ్మీతో కలిసి ఈవెంట్కి వెళ్తున్నాం. హాయ్ ఫ్రెండ్స్, శ్రీవాణి.
నీ పేరేంటి? మీ అందరూ చూసారు కదా లాస్ట్ వీడియోలో గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేస్తూ గౌరవంగా బ్రతుకుతున్న శ్రీవాణి మన ఇంటికి వచ్చింది ఈరోజు. తను తనుశ్రీ తనుశ్రీ అనమాట.
హాయ్.
తను నా ఫ్రెండ్, కో కోదాడలో ఉంటుంది, కోదాడ నుండి వచ్చింది. ఎక్కడికి వెళ్తున్నాం తనుశ్రీ?
మా సిస్టర్ ఈవెంట్స్కి వెళ్తున్నాం మేమందరం సరదాగా.
Thank you thank you friends, అక్కడ కలుద్దాం అందరం.
హాయ్.
ఫైనల్లీ వచ్చేసామండి ఈవెంట్ ప్లేస్కి. సో ఇది ఫినిక్స్ ఏరీనాలో జరుగుతుంది, హైటెక్ సిటీలో ఉన్నటువంటి ఫినిక్స్ ఏరీనా. సో ఇది ఎంట్రన్స్, లోపలికి వెళ్ళిపోయాం మేము. సో అంత హడావుడిగా కోలాహలంగా ఉంది చూడండి. ప్రోగ్రామ్ జరగటానికి ముందు అందరూ వచ్చేసారు, గెస్ట్లు అందరూ వచ్చేసారు. లైక్ ఎవరెవరైతే పర్ఫామ్ చేస్తున్నారు, పర్ఫామ్ చేసే వాళ్ళందరూ ఇగో చూడొచ్చండి. మీది ఈ ఏరియా ఎంట్రన్స్ దగ్గర ఇది స్టేజ్ అనమాట. ఫినిక్స్ ఏరీనాలో చాలా చాలా ప్రోగ్రామ్స్ జరుగుతాయి. Not only ఎల్జిబిటీక్యూఐ కాదు, థియేటర్ ప్లేస్ కానీ మల్టిపుల్ మల్టిపుల్ జరుగుతూ ఉంటాయి. ఇక్కడ స్టాల్స్ కూడా పెట్టారండి. స్టేజ్ అంతా డెకరేషన్, మెనీ పీపుల్కి స్టాల్స్ చూడొచ్చు. సో బ్యూటిఫుల్గా ఎన్ని స్టాల్స్, ఎల్జిబిటీక్యూఐ ఫ్లాగ్స్ కానివ్వండి, like key chains, like everything available ఉన్నాయి. ఫ్లాగ్స్, కీ కీ చైన్స్ కానీ, టీ షర్ట్స్ చూడొచ్చు. పానీపూరి పానీపూరి సేల్ చేస్తున్నారు. మెనీ థింగ్స్ ఇక్కడ చూడండి. ఎల్జిబిటీ ఫ్లాగ్స్ ఉన్నాయి, చాలా ఫ్లాగ్స్ ఉన్నాయి. ఇలా స్టాల్స్ పెట్టారండి. ఎప్పుడు ఎల్జిబిటీ ట్రాన్స్ ఈవెంట్ జరిగినా స్టాల్స్ పెట్టి ఎంకరేజ్ చేస్తారు. ఎందుకంటే ఎల్జిబిటీక్యూఐలో కూడా బిజినెస్ రన్ అవ్వాలి, వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలని చెప్పేసి స్టాల్స్ పెడతారనమాట. చూడండి, ఇక్కడ లవ్ సింబల్ వేశారు, పూలతో మంచిగా డెకరేషన్ చేశారు. ఇంకా టిఫిన్స్ కూడా అండి, స్నాక్స్ కౌంటర్ కూడా ఉంది అక్కడ. ఇక్కడ జూట్ ఉంది, లైక్ అన్ని అన్ని రకాల ear rings, jewelleries, many many stalls పెట్టారనమాట. స్టాల్స్ అన్నీ క్లియర్గా వీడియోస్ తీయటానికి నాకు టైం సరిపోలేదండి, కాబట్టి ఎక్కడెక్కడ కొంచెం జస్ట్ కవర్ చేస్తాను అనమాట. చూడండి జ్యువెలరీస్ ఇవన్నీ కూడా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. You will enjoy అండి, మీరైతే మంచిగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే చాలా నచ్చినాయి అక్కడ వాళ్ళు సేల్ చేసే ఐటమ్స్ అన్నీ కూడా నాకు బాగా నచ్చినాయి.
మెనీ టాలెంటెడ్ పర్సన్స్ ఎంతమంది ఉన్నారంటే చూడండి, ఆర్ట్స్ ఎంత బ్యూటిఫుల్గా డిజైన్ చేస్తారు. ఎంతమంది ఉన్నారంటే టాలెంటెడ్ పర్సన్స్, కానీ ఎంకరేజ్మెంట్ లేక, సపోర్ట్ లేక కమ్యూనిటీలో ఇట్లా స్టాల్స్ పెట్టుకొని సేల్ చేసుకుంటున్నారు. కానీ బిజినెస్ మంచిగా రన్ అవ్వాలంటే సో గవర్నమెంట్ నుండి ఏదన్నా ఎంకరేజ్మెంట్ వస్తే ఖచ్చితంగా ఎల్జీబీటీక్యూ స్టాల్స్ కూడా ముందుకు వెళ్ళిపోతాయండి. Jewelleries, one gram gold, like multi అన్ని రకాల స్టాల్స్ పెట్టి ఎంకరేజ్ చేయడం జరిగింది. Once again thanks to Mobbera team and Anil శాండీకి and entire మొబెరా టీమ్కి నేను thanks చెప్పుకుంటున్నాను. నన్ను ఫెలిసిటేట్ చేస్తారు. ఇది నేనే అండి, ఎవరు ఆడుతున్నారు అనుకున్నారా? చూడండి, welcome love సింబల్తో welcome వేశారు. అక్కడ నేను కూడా జస్ట్ ఏదో ట్రై చేస్తున్నా, పూలతో కొంచెం కవర్ చేస్తూ ఫొటోస్కి వీడియోస్ కోసం పోజులు ఇస్తున్నాను అనమాట. ఎలా ఉన్నానో చెప్పండి ఫ్రెండ్స్. సాంగ్స్ కానుండి అన్నీ అన్నీ అండి. అంటే చాలా చాలా బ్యూటిఫుల్ సింగింగ్ పెట్టారు. కానీ కాపీరైట్స్ వస్తాయని చెప్పేసి మ్యూజిక్ అంటే వాళ్ళు ఓన్ వాయిస్తో పాడితే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వేశారు. బట్ ఆ మ్యూజిక్కి కాపీరైట్స్ వస్తాయనే ఉద్దేశంతో ఆ మ్యూజిక్ మొత్తం నేను తీసేయటం జరిగింది. ఆ సాంగ్ ఆ మ్యూజిక్తో ఆ వింటే మాత్రం గూస్ బంప్స్ అండి. ఒక్కొక్కళ్ళు కూడా మార్వలెస్ పర్ఫార్మెన్స్ అండి. ఎంత బ్యూటిఫుల్గా పర్ఫామ్ చేశారంటే చెప్పలేము, అంత టాలెంటెడ్ పర్సన్స్ ఉన్నారనమాట. సో తను తమన్నా గారు అసలు డాన్స్ అనేది ఎంత బాగా పర్ఫామ్ చేశారంటే అంత బాగా పర్ఫామ్ చేశారండి. చూడొచ్చు మీరు, చూడొచ్చండి ఎంత బ్యూటిఫుల్ డాన్సర్స్ ఉన్నారంటే ఎంత బ్యూటిఫుల్ డాన్సర్స్ ఉన్నారో. ఆమె డాన్స్ చూసి నేనే మైమర్చిపోయాను అనమాట. నేను ఎప్పుడు అలా చేస్తానా అనుకున్నా. నేను కూడా చేస్తాను డ్యాన్స్, బట్ అంత బ్యూటిఫుల్గా చేయలేకపోవచ్చు. బట్ మనకన్నా మంచి టాలెంటెడ్స్ ఉన్నప్పుడు మనం అప్రిషియేట్ చేయాలి ఖచ్చితంగా. So she should very beautiful అండి. పర్ఫార్మెన్స్ మాత్రం చాలా బాగా చేస్తారు. సో తను కూడా పాట పాడారు. సో కానీ మ్యూజిక్ వస్తుందని చెప్పేసి బ్యూటిఫుల్గా సాంగ్ పాడారనమాట. కాపీరైట్స్ వస్తాయని నేను మ్యూజిక్ తీసేయటం జరిగింది ఫ్రెండ్స్. ఎంతో బాగా పాడారు.
So none other than Sass Sass performance మీ అందరికీ తెలిసింది, డ్రాగ్ క్వీన్. సో తన పర్ఫార్మెన్స్ చింపి పడేస్తారు, ఎక్కడైనా తెలిసిందే, మీ అందరికీ తెలుసు. సో హైదరాబాద్లో ఫస్ట్ డ్రాగ్ ఆర్టిస్ట్ తను. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో డ్రాగ్ కల్చర్ని స్ప్రెడ్ చేస్తున్న ఘనత మన శాస్త్రికే దక్కుతుంది, శాస్కి. ఇంకా వన్ మోర్ బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ అండి. అందరూ ఒకళ్ళ మించి ఒకళ్ళు, ఒకళ్ళ మించి ఒకళ్ళు, అందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు. ఎల్జీబీటీ కమ్యూనిటీ నుండి మెనీ పీపుల్ వచ్చారనమాట. We enjoyed a lot. నాతో పాటు తనుశ్రీ, శ్రీవాణి ఫస్ట్ టైం ఈవెంట్ ఈవెంట్కి వచ్చారు. వాళ్ళు కూడా ఇది చూసి ఎంత బాగుంది, ఎంత బాగుంది అని చెప్పేసి.
This. It's good for our health. We are doing some movement and it encourages our performance as well. Please do keep on.
Performers.
Just playing around and taking my taking my five minutes of patience, whatever I have.
అడిగా నేను చెప్తాను.
ఎప్పుడు అడుగుతుంటారు మొక్కల కోసం కానీ లేకపోతే
పెంచాను హైదరాబాద్లోనే అరవై plus.
Sites in Telangana and Andhra Pradesh. And please give them a token of love from Mobbera Foundation for their beautiful performance. A huge round of applause. Thank you so much.
One more performance. So I'm very happy Vyjayanthi mummy కూడా ఈ ఈవెంట్కి రావటం, తన చేతుల మీదుగా కొంతమందికి, యాక్చువల్గా తన చేతుల మీదుగా నేనే ఫెలిసిటేషన్ చేయించుకోవాలి, తన చేతుల మీద అవార్డు తీసుకుందాం అనుకున్నాను, but I missed it. వేరే వాళ్ళకైతే తన చేతుల మీదుగా ఫెలిసిటేషన్ చేయించడం జరిగింది మొబేరా టీమ్ అనిల్ గారు. సో ఇంకొక బ్యూటిఫుల్ పర్ఫార్మెన్స్ చూడొచ్చండి. సో మేమైతే చాలా చాలా ఎంజాయ్ చేసాము. అనిల్, శాండీ వీళ్ళిద్దరూ మెయిన్ పిల్లర్స్ మొబేరా ఫౌండేషన్కి. మొబేరా ఫౌండేషన్ త్రూ ఎల్జిబిటీ queer పర్సన్స్కి జాబ్స్ పరంగా, ట్రైనింగ్స్ పరంగా, ఆపర్చునిటీస్ పరంగా, గైడెన్స్ పరంగా మల్టిపుల్ వర్క్స్ అనేది ఎల్జిబిటీ కమ్యూనిటీకి మొబేరా ఫౌండేషన్ త్రూ వాళ్ళు సర్వీసెస్, సేవలు అనేవి చాలా బాగా అందిస్తున్నారండి. So thanks to Mobbera team, you doing a great job. మీరు ఇలానే కమ్యూనిటీకి, క్వీర్ పర్సన్స్కి మీ సేవలు అందిస్తూ సో అందరికీ ఇన్స్పిరేషన్గా ఉండాలని హార్ట్ఫుల్గా కోరుకుంటున్నాను. Thank you so much. One more beautiful performance చూడొచ్చు.
మీకు రెండు ఫ్రీ కౌన్సిలింగ్ సెషన్స్ ని మా సైకాలజిస్ట్ కానీ సైకియాట్రిస్ట్ కానీ
సో సో పర్ఫార్మెన్సెస్ చూసి మేమైతే చాలా ఎంజాయ్ చేసాము. టైమే తెలియలేదండి. అరౌండ్గా మేము three to four hours spend చేసాం అక్కడ. బట్ మొత్తం videos
To cut the cake.
Mobbera.
team. One more performance. వీళ్ళిద్దరూ క్వీన్ సిస్టర్స్ అండి, ఓన్ ట్రాన్స్ సిస్టర్స్. ఇది చాలా అరుదుగా ఉంటుందండి, ఒకే తల్లి కడుపులో పుట్టి ఒకే తల్లిదండ్రుల కడుపులో పుట్టినటువంటి ఇద్దరు ట్రాన్స్ అవ్వటము అది చాలా అరుదుగా ఉంటుంది. వాళ్ళిద్దరూ ఓను, కానీ చాలా బాగా కలిసిమెలిసి ఉంటారు. ఒకరినొకరు అర్థం చేసుకుంటూ చాలామందికి ఇన్స్పిరేషన్గా ఉంటారనమాట.
People, how was the performance?
So one and last performance, కానీ ఇరగదీసేసారు ఆమె ఈ పర్ఫార్మెన్స్లో. టోటల్గా ఈ మొబెర్రా ఈవెంట్లో జరిగిన పర్ఫార్మెన్సెస్ అన్నీ కూడా ఎవ్రీథింగ్ కూడా చాలా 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 బాగున్నాయి. చాలా బాగా ఎంజాయ్ చేస్తారు అందరూ, ఎంజాయ్ చేస్తాం. మేము కూడా బాగా ఎంజాయ్ చేస్తాము. నాకు ఎల్జీబీటీక్యూ కమ్యూనిటీ నుండి వీళ్ళందరి సమక్షంలో, మన ఫ్యామిలీ సమక్షంలో నాకు ఫెలిసిటేషన్ చేయటం, I'm very very happy, very proud to be a trans women. So మీ అందరూ నాకు ఇలానే సపోర్ట్ చేస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను.
వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండ్, వాడు నడిపే బండి రాయల్ ఎన్ఫీల్డ్, వాడి చూపుల్లో ఉంది చెగువేరా ట్రెండ్, వాడు వస్తుంటే వీధంతా ఇంకా.
ఏ బాయ్ చెప్పు. ఎంత కోలాహలంగా వీళ్ళిద్దరైతే మస్తు ఎంజాయ్ చేస్తున్నారు. శ్రీవాణి Rama.
Both her parents are no more now, but they are alive in her success. She has an M A in economics. Harshini's first job was that of an economic lecturer. After transition, she moved to the N G O sector. Thereafter, she worked in an M N C as an H R person. She competed in the Miss Trans Queen India twenty eighteen. She was one of the top ten and won the Miss Beautiful Smile twenty eighteen award. She strived to become a professional model. She walked many ramps and was a showstopper in some. She is a self-made professional actor in Tollywood and anchor and a news reader.
That is me.
She has worked in the Transgender Protection Cell, Women Safety Wing, Telangana Police as a coordinator, protecting the rights of transgender persons.
Stage మీద
Also, she worked as a Constitution Fellow, uh, with Yakshi to mass communicate our constitution through art. She works now on a project with Tata Institute of Social Sciences and the Indian Council of Social Sciences Research. She has represented India and the Indian Council, uh, India in the Miss Universe Trans twenty twenty-four. She won the fifth runner-up Miss Universe.
Thank you so much అండి. Once again I'm thankful to everyone. నన్ను ఈ స్టేజ్లో నిలబెట్టిన ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలండి. Thank you so much for everyone who are supporting me, encouraging me, appreciating me, felicitating me. Thank you so much.
India, thank you so much for representing L G B T Q I A plus community on the global stage.
నాకు ఈ అవకాశం కల్పించినటువంటి మొబైల్ టీం అందరికీ అండ్ స్పెషల్లీ అనిల్ శాండీకి thank you so much. ఎందుకంటే మన ఎల్జీబీటీక్యూఐ కమ్యూనిటీ నుండి ఎవరైతే వాళ్ళ డ్రీమ్స్ అచీవ్ చేసుకుంటూ ముందుకెళ్ళాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళందరికీ కూడా they use to support, encourage, ఎప్పుడు ఎంకరేజ్ చేస్తూ ఉంటుంది మన మొబెర్రా ఫౌండేషన్. So thank you so much. మన ఎల్జీబీటీక్యూఐ క్వైర్ పర్సన్స్లో కూడా మనం డ్రీమ్స్ కనొచ్చు, మన డ్రీమ్స్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మనం సాధించవచ్చు అనటానికి మెనీ ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. సో వన్స్ అప్ అనే టైం కొన్ని సంవత్సరాల క్రితం వెళ్తే మనకి మోడలింగ్ కానీ, యాక్టింగ్ కానీ, సో జాబ్స్ కానీ ఆపర్చునిటీస్ లేకుండే పోయి, ఇప్పుడైతే మనకి అన్ని రంగాలలో ఆపర్చునిటీస్ వస్తున్నాయి. మనల్ని మనం ప్రూవ్ చేసుకోవడానికి ఛాన్సెస్ దొరుకుతున్నాయి. So most of the trans women కమ్యూనిటీలో ఏంటంటే మనకి డిస్క్రిమినేషన్ అవుతుంది, అక్కడ అదవుతుంది అని చెప్పేసి డ్రీమ్స్ని హోల్డ్ చేసుకొని ఎన్నో కలలు ఉన్నా, ఎన్నో సాధించాలనుకున్నా కూడా వాటన్నింటినీ మనసులో పెట్టుకొని అదుముకొని కాంప్రమైజ్ అవుతూ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటారు. సో అలా ఎప్పటికీ చేయొద్దు. Dream big, achieve your dreams అని నేను చెప్తుంటాను. ఎందుకంటే చేస్తున్నందుకు అని స్వామి వివేకానంద గారు చెప్పారు. ఇలాంటి ఎంతో ఎగ్జాంపుల్స్ తీసుకొని మన డ్రీమ్స్ని మనం ఫుల్ఫిల్ చేసుకోవడానికి ముందుకెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. వన్స్ అగైన్ నాకు ఈ అవకాశం కల్పించి మీ అందరి ముందు నాకు ఈ ఫెలిసిటేషన్ గౌరవాన్ని కల్పించినటువంటి అనిల్ శాండీ గారికి అండ్ ఎంటైర్ మొబైల్ టీమ్కి thank you so much. మీ అందరికీ కూడా మీ అందరూ నాకు సపోర్ట్ చేస్తూ నన్ను ఇలా ఎంకరేజ్ చేస్తూ మల్టీ సెక్టార్స్లో నన్ను నేను ప్రూవ్ చేసుకోవడానికి అవకాశాన్ని కలిగిస్తున్న అందరికీ కూడా హార్ట్ఫుల్గా thank you so much. Thank you.
Last and final మళ్ళీ పర్ఫార్మెన్స్ అనేది ఒకటండి. సో మార్వలెస్ పర్ఫార్మెన్స్ అనమాట. ఇది మళ్ళీ యాడ్ చేశాను నేను. చూడండి, చాలామంది ఫ్రెండ్స్ ఈ వీడియో చూసి మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో చూసి అలా వెళ్ళిపోకుండా ఫ్రెండ్స్ నాకు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. I need all your support. మీరు ఎప్పుడు నాకు సపోర్ట్ చేయాలండి. ఎంత బాగుంది కదండి డాన్స్ పర్ఫార్మెన్స్లు అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. అందరూ ఒకళ్ళని మించి ఒకళ్ళు పర్ఫార్మెన్స్ చేశారు. తన కేమియా చాలా బాగా చేస్తుంది డాన్సర్ తను కేమియా. I love her dancer, figure, structure అంతా కూడా చాలా చాలా బాగుంటుంది. చాలా బ్యూటిఫుల్గా డాన్స్ చేస్తుంది అమ్మాయి.
సో ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నాను, సో నా ఫెలిసిటేషన్ ప్రోగ్రామ్ అయితే చాలా చాలా బాగా జరిగింది. మొబేరా ఈ ఈవెంట్ని అయితే చాలా బ్యూటిఫుల్గా ఆర్గనైజ్ చేశారు. We enjoyed.
Finally program అయిపోయింది, మేము ఇంటికి రిటర్న్ వెళ్ళిపోతున్నాం.
Finally we're going back అండి. సో thank you చెప్తున్నాను మీ అందరికీ కూడా.
ఎలా ఉంది ప్రోగ్రామ్? Super super.
వీళ్ళు మా Friends కూడా బాగా ఎంజాయ్ చేశారు. Thank you so much for all your support అండి.
Program అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఎలా ఉంది ప్రోగ్రామ్?
ప్లీజ్ అండి, నా ఛానల్
బాగుంది,
బాగా ఎంజాయ్
లైక్ చేయండి,
సూపర్గా ఉంది.
చేసావా?
షేర్ చేయండి, సబ్స్క్రైబ్
ఎంజాయ్
ఫస్ట్
చేయండి,
చేసాం బాగా.
టైం ఇలా ఎల్జీబీటీ queer event కి రావటం వీళ్ళిద్దరు ఫస్ట్ టైం అన్నమాట.
నాకు ఎంకరేజ్ చేయండి. I need all your support. మళ్ళీ ఒక వీడియోతో మీ ముందుకు వస్తాను.
వాళ్ళ మాటల్లో విందాం ఎలా ఉందో చెప్పండి.
అప్పటి వరకు stay tune. Different different
hi, చాలా
బాగుంది,
కాన్సెప్ట్తో డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్నీ కూడా మీ ముందుకు తీసుకొస్తున్నాను కదా ఫ్రెండ్స్.
బాగుంది. ఫస్ట్ టైం మేము ఇలా రావటము చాలా చాలా హ్యాపీగా ఉంది.
మీకు ఎలాంటి
బాగా
చాలా హ్యాపీ.
వీడియో కావాలనేది కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తే అలాంటి వీడియో తీయడానికి ట్రై చేస్తాను.
ఎంజాయ్.
ఇది మొబైల్ జరిగిన ప్లేస్ అండి, ఫినిక్స్ ఎరీనా ఎంట్రన్స్ దగ్గర. We are waiting for cab అనమాట. So we made it. So bye friends, bye bye.